Hello friends, I'm Shiva and you are watching Thriller King. ఎప్పట్లాగే ఈరోజు కూడా మనం టాప్ స్కేరీ వీడియోస్ని చూడబోతున్నాం. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే కనిపిస్తున్న బెల్ మీద క్లిక్ చేయండి. And let's start the video. ఈ వీడియో ఒక మ్యూజియంలో రికార్డ్ అయింది. ఆ మ్యూజియంలో చాలా వరకు బొమ్మలే ఉంటాయి. ఎలాంటి బొమ్మలంటే వాటికి ఈదర్ దయ్యం పట్టుంటుంది, లేదా దయ్యం అంటుకుని ఉంటుంది, లేదంటే ఆ బొమ్మలకి ఏదైనా కర్స్ ఉంటుంది. ఆ మ్యూజియం మొత్తం ఇలాంటి బొమ్మలతోనే నిండిపోయింది. ఆ మ్యూజియంలోకి ఎప్పటికప్పుడు దయ్యం పట్టిన బొమ్మలు వస్తూనే ఉంటాయి, లేదా ఏదైనా పారానార్మల్ ఎంటిటీకి లింక్ ఉన్న బొమ్మలు సంవత్సరం పొడవునా వస్తూనే ఉంటాయి. అలాంటి ఒక మ్యూజియంలో చాలా వరకు పారానార్మల్ యాక్టివిటీస్ కూడా జరిగాయి. కొన్ని యాక్టివిటీస్ అయితే సీసీటీవీ కెమెరాస్లో కూడా రికార్డ్ అయ్యాయి. సెక్యూరిటీ గార్డ్స్కి కూడా ఇలాంటి ఎక్స్పీరియన్సెస్ జరిగాయి. అలాంటి ఎక్స్పీరియన్సెస్లో ఒక వీడియోని మనం ఇప్పుడు చూద్దాం. వీడియోలో ఒక బాక్స్ మీద ఒక జోకర్ లాంటి బొమ్మ కనిపిస్తోంది. అది రీసెంట్గానే అక్కడికొచ్చిందంట. ఎవరో గుర్తు తెలియని వ్యక్తి అడ్రస్ రాసి అక్కడికి పంపించేశాడు. నేను ఆల్రెడీ చెప్పినట్టు అక్కడికొచ్చే బొమ్మలకి ఏదో ఒక ఎక్స్పీరియన్స్ లేదా బ్యాక్గ్రౌండ్ హిస్టరీ ఉంటుంది. అక్కడ కనిపిస్తున్న జోకర్ బొమ్మ ఉన్నట్టుండే బాక్స్ మీద నుంచి పైకి లేచింది. పైకి లేచి ఒక్కసారిగా కెమెరా వైపు చూసి మళ్ళీ రివర్స్లో పడుకుండిపోయింది. ఆ మ్యూజియం అయితే ఇలాంటి యాక్టివిటీస్కే చాలా ఫేమస్. ఇప్పుడైతే ఈ బొమ్మని చూడ్డానికి జనమైతే కాంపిటీషన్స్ వేసుకుని ఆ మ్యూజియంకి వెళ్తున్నారు. ఈ వీడియో గురించి మీకేమనిపిస్తుందో మిస్ చేయకుండా మాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో కూడా ఇంకొక మ్యూజియంలోనే రికార్డ్ అయింది. కానీ ఈ మ్యూజియంలో దయ్యం పట్టిన బొమ్మలు మాత్రమే కాదు, అక్కడ చాలా వరకు పాతకాలం నాటి మనుషుల బోన్స్ ఉంటాయి, వాళ్ళ స్కెలిటన్స్ ఉంటాయి. అంతేకాకుండా పాతకాలం నాటి యానిమల్ స్కెలిటన్స్ కూడా ఉన్నాయి. ఈ మ్యూజియంలో ఏం రికార్డ్ అయిందో, అక్కడ సెట్ అయిన సీసీటీవీ కెమెరా ఏం క్యాప్చర్ చేసిందో రండి మనం ఒకసారి చూద్దాం.
Дауыс жазып жатыр ма? Мына қараңыз, біреу жүр ананың ішінде. Призрак. А, көрдіңіз ба, Асхат аға? Призрак.
А, иә?
Иә, көрдіңіз ба, призрак жүр.
Қара, храм жабық тұр екен.
Храм жабық тұр, иә.
Мен жауып кеттім ғой.
Сіз шын обход жасап жауып келдіңіз. Қайта сізге көрінбепті жаңа. Көрінгенде сіздің есіңіз шығатын еді. Мына көрдіңіз ба? Елес жүр ғой, елес, призрак. Бәсе, өткенде мен түнгі сағат 1-лерде көргем.
పొడవాటి గౌన్ వేసుకున్న ఒక మనిషి లాంటి ఆకారం చూడ్డానికైతే పూర్తిగా వైట్ మిస్ట్ లాగా కనిపిస్తోంది. ఒక సైడ్ నుంచి ఇంకో సైడ్కి నడుచుకుంటూ వెళ్తున్నట్టు, నిజం చెప్పాలంటే దేన్నో వెతుకుతున్నట్టు కనిపిస్తోంది. ఈ వీడియోని చూసిన తర్వాత సెక్యూరిటీ గార్డ్స్ అయితే ఇలాంటిదే ఆకారాలు రాత్రుళ్ళు ఇంకా ఎక్కువగా కనిపిస్తాయంట, ప్రత్యేకంగా 1 గంట తర్వాత. ఈ వీడియో దాదాపు 12 ఏళ్ల ముందు రికార్డ్ అయింది. జపాన్లో ఒక మనిషి ఒక ప్రత్యేకమైన ప్రాపర్టీ గురించి కాస్త ఇన్ఫర్మేషన్ని గ్యాదర్ చేశాడు. ఆ ఇన్ఫర్మేషన్లో అయితే ఆ ప్రాపర్టీ హాంటెడ్ అయిందని చాలా క్లియర్గా రాసుంది. అంతేకాకుండా ఆ ప్రాపర్టీలో ఇప్పటివరకు చాలామంది చనిపోయారంట. చనిపోయిన వాళ్ళందరూ దయ్యాలయ్యి అక్కడే తిరుగుతున్నారని, అక్కడికి దగ్గరలో ఉన్న ఒక రైల్వే స్టేషన్ దగ్గర కూడా చాలా ఆత్మలు కనిపిస్తూ ఉంటాయని ఇప్పటివరకు చాలామంది రిపోర్ట్ చేశారు. ఈ ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేసుకుని ఒక సాయంత్రం అతను ఆ ప్లేస్ దగ్గరికి వెళ్ళాడు. అక్కడికెళ్ళి ఇన్వెస్టిగేషన్ని స్టార్ట్ చేసిన తర్వాత అతనికి క్రీపీ ఎక్స్పీరియన్సెస్ జరిగాయి. ఆ సాయంత్రం అతనికి అక్కడ ఏం జరిగిందో, ఎలాంటి యాక్టివిటీస్ జరిగాయో నేను చెప్పడం కంటే మీరే చూడండి.
అతను ఆ ప్రాపర్టీ లోపలికి వెళ్ళిన తర్వాత కాసేపు ఇన్వెస్టిగేట్ చేసిన తర్వాత ఉన్నట్టుండే ఒక చాలా చిన్న పాప ఏడుస్తున్నట్టు సౌండ్స్ రావడం స్టార్ట్ అయ్యాయి. అతను వెనక్కి తిరిగి చూసినప్పుడు అతని వెనకాలే ఒక మనిషి లాంటి ఆకారం ఉన్నట్టుండే ప్రత్యక్షమైపోయింది. దాన్ని చూసి అతను అక్కడి నుంచి పారిపోవడం స్టార్ట్ చేశాడు. కాస్త దూరం వెళ్ళిన తర్వాత అతను స్టాప్ అయితే మళ్ళీ అవే ఏడుపులు రావడం స్టార్ట్ అయ్యాయి. మళ్ళీ వెనక్కి తిరిగి చూస్తే మళ్ళీ అదే మనిషి. సో ఇక్కడ ఏం జరుగుతోందంటారు? ఆ ఒక చిన్న అబండెంట్ ప్రాపర్టీలో ఆ చిన్న పాప ఏడుపులు రావడం ఎలా సాధ్యమంటారు? అంతేకాకుండా ఇతన్ని ఫాలో చేస్తున్న మనిషి నిజానికి మనిషేనా, లేదా ఏదైనా పారానార్మల్ ఎంటిటీనా, లేదా అక్కడ చేతబడులు ఏమైనా జరుగుతున్నాయా? ఆ చేతబడులు చేస్తున్న మనిషి ఈ మిస్టీరియస్ మనిషేనా? ఈ వీడియో జర్మనీలో రికార్డ్ అయింది. ఒక చిన్న పాప తన తల్లి బెడ్రూమ్లో ఒక రాత్రి పడుకునున్నప్పుడు ఆ చిన్న పాప ఉన్నట్టుండే డిఫరెంట్గా బిహేవ్ చేయడం స్టార్ట్ చేసింది. బెడ్రూమ్లో లైట్స్ ఆఫ్ అయినప్పటికీ దేన్నో చూసి ఆ పాప చాలా భయపడి ఒక్కసారిగా అరవడం స్టార్ట్ చేసింది. ఆ పాప దేన్ని చూసిందో, ఎందుకు అలా చూసి భయపడిందో రండి మనం ఒకసారి చూద్దాం. ఆ ఒక చిన్న పాప చాలా క్లియర్గా ఎవరినో చూసి భయపడుతున్నట్టు కనిపిస్తోంది. దగ్గరికి రావద్దు అనేలాగా చేతుల్ని కూడా ఆడిస్తోంది. కాసేపట్లోనే తన కళ్ళని మూసుకుని అరవడం కంటిన్యూ చేసింది. సో ఆ పాప ఎవరినో చూసి భయపడుతోందని మనం గ్యారంటీగా చెప్పొచ్చు. కానీ అది ఎవరు? అక్కడ రూమ్లో అయితే ఎవరూ కనిపించట్లేదు, తన తల్లికి కూడా. ఈ వీడియో అమెరికాలో రికార్డ్ అయింది. ఒకతను అతని ప్రైవేట్ ప్రాపర్టీ వెనకాల ఒక ట్రయల్ కెమెరాని సెట్ చేశాడు. అతని ఇంటి వెనకాల మొత్తం అడవే. సో అక్కడ ప్రతి రాత్రి ఎవరో నడుస్తున్నట్టు, ఎవరో మాట్లాడుతున్నట్టు సౌండ్స్ వినిపించడంతో అతను కొన్ని కెమెరాస్ని అతని ఇంటి వెనకాల సెట్ చేశాడు. కొన్ని రోజులు అబ్జర్వ్ చేసిన తర్వాత అతని కెమెరా ఒక స్ట్రేంజ్ ఫిగర్ని క్యాప్చర్ చేసింది. అది చూడ్డానికి ఎలా కనిపిస్తుందో ఈ ఒక చిన్న క్లిప్లో మీరే చూడండి.
ఒక చాలా విచిత్రమైన క్రీచర్, చూడ్డానికైతే ఏలియన్ లాగా కనిపిస్తోంది. చాలా పొడవుగా, చాలా సన్నగా, పొడవైన గొంతుతో, జుట్టు లేని తలకాయ్. చూసిన వెంటనే ఇది మనిషి కాదని ఎవరైనా చెప్పేస్తారు. ఒక సైడ్ నుంచి ఇంకో సైడ్కి చాలా ఫాస్ట్గా నడుచుకుంటూ వెళ్ళిపోయింది. చాలామంది అయితే దీన్ని చూసి ఇది ఏలియనే అంటున్నారు. ఏదేమైనప్పటికీ దీని గురించి మీ థాట్స్ ఏంటి? ఇది నిజంగా ఏలియనేనా లేదంటే వేరేదైనా క్రీచరా? యుఎస్ఏలో ఒక చాలా పాతకాలం నాటి ఇల్లుంది. అది దాదాపు 100 ఏళ్ల ముందు కట్టబడింది. దాదాపు 1960sలో అక్కడ ఒకతను ఉండేవాడు. అతను ఒకరోజు ఎలాంటి కారణం లేకుండా అతని గన్ని తీసుకుని నోట్లో పెట్టుకుని షూట్ చేసుకుని చనిపోయాడు. అప్పటి నుంచి దాదాపు 5 సంవత్సరాలు ఆ ఇల్లు ఖాళీగానే ఉన్నింది. తర్వాత అక్కడికి ఒక ఫ్యామిలీ వచ్చింది. వాళ్ళు ఆ ఇంట్లోకి వచ్చిన తర్వాత వాళ్లకు చాలా స్ట్రేంజ్ ఇన్సిడెంట్స్ జరగడం స్టార్ట్ అయ్యాయి. ఆ ఇంట్లో పారానార్మల్ యాక్టివిటీస్ కూడా స్టార్ట్ అయ్యాయి. మూడే మూడు సంవత్సరాల్లోనే ఆ ఫ్యామిలీలో ఎవరూ మిగల్లేదు. ఒకరి తర్వాత ఒకరు ఏదో ఒక కారణంతో చనిపోతూ వచ్చారు. ఆ ఇంట్లో ఇవన్నీ జరిగిన తర్వాత ఆ ఇంటికి వెళ్ళడానికి ఎవరూ ధైర్యం చేయలేదు. అక్కడికి ఎవరైనా వెళ్తే చనిపోవడం గ్యారంటీ అనే ఒక ముద్ర పడిపోయింది. అలాంటి ఒక ఇంటిని ఇయాన్ అనే ఒక గోస్ట్ ఇన్వెస్టిగేటర్ ఒక రాత్రి ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళాడు. అప్పుడు అతనికి అక్కడ చాలా యాక్టివిటీస్ జరిగాయి, చాలా రకాల ఎక్స్పీరియన్సెస్ జరిగాయి.
Is your name Minnie Eckhart? Are you still here? Are you still living in your home? If you are Minnie Eckhart, could you touch that green light again? Yeah, that's what I figured. Is Fred... Okay, whoa. I heard that. Minnie, was that you? Did you just make a sound? It's like a tap on a wall. If that was you, could you... Okay. Oh. I heard that. That was right behind me. Thank you. All right, Minnie, I'm hearing you all around me right now. What? What is that? Oh my God. What the hell? That's like a radio. But how?
అతని ఈవీపీ మెషిన్ కూడా చాలా స్ట్రాంగ్ సిగ్నల్స్ చూపిస్తోంది. అంతేకాకుండా గోడ మీద నాకింగ్ సౌండ్స్ వినిపించడం స్టార్ట్ అయ్యాయి. అన్నిటికంటే ముఖ్యంగా చాలా పాతకాలం నాటి ఒక రేడియో దానికదే ఆన్ అయిపోయింది. కానీ ఆ ఇంట్లో పవరే లేదు. అయితే ఈ రేడియో ఎలా ఆన్ అయింది? అక్కడ ఇంకా చాలా యాక్టివిటీస్ జరిగాయి. వాటిని కూడా ఒకసారి చూద్దాం.
Oh my God, this is one creepy room. Who's down here with me?
What the hell? Oh my God. What the? <gasps> That's a tricycle! That's a tricycle! Oh my God! What the f? That's like up against the wall! Oh my God, that is terrifying. There must be like a child down here. Could you move that tricycle again? It was like right in the middle of the floor, I think. So you have to actually push this thing to get it to move. I mean, how do you explain that? <gasps> Okay, that was a child's voice. Did you just speak? I'm freaking myself out now. Hello?
అతను ఇన్వెస్టిగేషన్ చేసుకుంటూ వెళ్ళినప్పుడు సడన్గా ఉన్నట్టుండే ఏదో సౌండ్ వినిపిస్తుంది. అక్కడికెళ్ళి చూస్తే అది సైకిల్ దానికదే వెళ్తున్న సౌండ్. ఆ సైకిల్ని అతను మళ్ళీ టెస్ట్ చేసి చూశాడు. సౌండ్ అయితే సేమ్ టు సేమ్ అదే ఉంది. అంతేకాకుండా ఆ సైకిల్ని ఎక్స్ప్లోర్ చేస్తున్నప్పుడు అతని వెనకాల నుంచి ఒక చిన్న పాప మాట్లాడినట్టు సౌండ్ వినిపించింది. ఆ సౌండ్ ఏంటంటే I did it, అంటే నేనే చేశాను అనే సౌండ్ వచ్చింది. ఇది జరిగిన తర్వాత ఆ మెయిన్ ఫ్యామిలీలో ఎవరైతే ఒక పెద్ద మనిషి ఉన్నాడో అతని రూమ్ లోపలికెళ్ళాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత అతనితో మాట్లాడడానికి ట్రై చేస్తున్నప్పుడు అక్కడ ఇది జరిగింది.
Where are you right now? Are you in this room? I just want to speak to you. That's it. Oh my God, what the? Those were footsteps. And they were walking towards here. Fred, are you out there? I heard you walking. Did you walk up to this doorway? Are you somewhere in this room? Holy sh! Oh my God. Oh, okay. Holy moly. That was loud. Somebody just pounded on that door. All right, Fred. I'm gonna let you have this room back. I'm just gonna grab my camera, okay? I'm sorry, guys. I don't mean to retreat, but I just do not feel wanted in that room. What?
No way. Dude, that was the door. Oh, no. He just shut the door on me.
చాలా పెద్ద నాకింగ్ సౌండ్. ఆ సౌండ్కి అతను ఆ రూమ్ లోపల నుంచి బయటకు వచ్చేశాడు. బయటకు వచ్చిన వెంటనే ఆ రూమ్ డోర్ దానికదే క్లోజ్ అయిపోయింది. ఇదంతా జరిగిన తర్వాత అతను ఇన్వెస్టిగేషన్ని స్టాప్ చేసి వచ్చేశాడు. ఈ వీడియోని ఆన్లైన్లో సబ్మిట్ చేసిన వెంటనే అతని వ్యూవర్స్ అయితే ఒక విచిత్రమైన దయ్యాన్ని ఈ వీడియోలో చూశారు. అప్పుడే అతనికి తెలిసొచ్చింది అతని వెనకాల దయ్యాలు ఫాలో చేసుకుంటూ వెళ్ళాయని.
My name is Ian. Is there anybody down in this basement with me?
మీకది కనిపించిందా? ఒక డార్క్ షాడో ఫిగర్ అతని వెనకాలే చాలా క్లియర్గా వెళ్ళింది. వీడియోని బ్రైట్ చేసి చూస్తే మాత్రమే మనకి అది కనిపిస్తుంది. సో ఆ ఇంట్లో నిజానికి ఏం జరుగుతోంది? ఆ ఇంట్లో చనిపోయిన ఒక పెద్ద ఫ్యామిలీ, అంతకుముందు గన్తో షూట్ చేసుకుని చనిపోయిన మనిషి దయ్యాలయ్యి అక్కడే తిరుగుతున్నారా? ఒకతను ఒక చాలా పెద్ద హోటల్లో నైట్ షిఫ్ట్ పని చేస్తూ ఉంటాడు. ఆ హోటల్ ఎక్కడుందంటే ఒక చాలా పెద్ద మౌంటైన్ ఏరియాలో ఉంటుంది. ఈ హోటల్ ఎక్కడైతే ఉంటుందో దానికి దాదాపు 10 కిలోమీటర్స్ రేడియస్లో ఇంకొక బిల్డింగ్ కానీ ఇంకొక ఇల్లు కానీ ఉండదు. ఎందుకంటే అది టూరిస్ట్ స్పాట్ కాబట్టి. అతను అక్కడ పనిచేస్తున్నప్పుడు అతనికి చాలా రకాల ఎక్స్పీరియన్సెస్ జరిగాయి. అలాంటి ఎక్స్పీరియన్సెస్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ అతను వీడియోస్ చేస్తూ ఉంటాడు. ఒక రాత్రి అతను నైట్ డ్యూటీ చేస్తూ ఉన్నప్పుడు అతనికి ఎలాంటి ఎక్స్పీరియన్స్ జరిగిందో, అతను రికార్డ్ చేసిన వీడియోలో ఏం క్యాప్చర్ అయిందో రండి మనం ఒకసారి చూద్దాం.
Yeah. I just got to work and I feel like, ugh, like all day today I felt bad. Honestly, the last like little bit I felt bad, and I don't know. I just like, I feel like I need to go to the doctor, but like I'm constantly just like nauseous, and I don't really know why. Like I have tried to like take medicine for it and stuff, but I <sighs> don't know. It doesn't seem like it really does anything. And then whenever I go and I'm just like laying down and stuff, like I can sleep, and whenever I sleep, it's like I don't like get rest, you know what I mean? So I don't know what that's about, but damn, I'm gonna have to make coffee. But if you wanted to swing by, and say hey, like you could. Oh, I can't see shit. I also hate that they always keep this room so fucking dark. Like, come on now.
అతను నడుచుకుంటూ వస్తున్నప్పుడు అతని వెనకాల ఒక చాలా క్రీపీ ఫిగర్ నించునుంది. బ్రైట్నెస్ని ఇంక్రీజ్ చేసి చూస్తే దాని ఫేషియల్ ఫీచర్స్ అయితే చాలా డిస్టర్బ్డ్గా కనిపిస్తూ ఉన్నాయి. కళ్ళు, ముక్కు, నోరు ఉండాల్సిన ప్లేస్లో లేవు. దాని స్కిన్ అయితే మొత్తంగా కాలిపోయినట్టుగా కనిపిస్తోంది. ఇది జరిగిన తర్వాత అతను ఇంకొక రూమ్లో కాఫీ తాగడానికి వెళ్ళినప్పుడు అక్కడ కూడా అతనికి ఒక చాలా విచిత్రమైన సౌండ్ వినిపించింది, నేను నిన్ను ఫాలో చేస్తున్నానని.
Like, I have tried to like take
అంతేకాకుండా ఒక షాడో ఫిగర్ కూడా పాస్ అయింది. ఇది జరిగిన తర్వాత అతను అక్కడ పని చేయడం మానేశాడంట. ఆ ప్రాపర్టీలో నిజంగా ఏదో ఉందని, అందుకే అక్కడ ఎప్పుడూ వేకెన్సీస్ ఉంటాయని అతను అతని అభిప్రాయాన్ని తెలియచేస్తున్నాడు. ఇద్దరు అమ్మాయిలు వెకేషన్ కని ఒక ప్లేస్కి వెళ్లారు. అక్కడికెళ్ళి ఒక రూమ్ తీసుకుని రిలాక్స్ అవుతూ ఉన్నప్పుడు వాళ్ళిద్దరూ సరదాగా యూట్యూబ్లో ఏదో ఒక వీడియోని చూసి దయ్యాల్ని ఎలా ఇన్వైట్ చేయాలో అని చూసి దాన్ని అక్కడ ఎక్స్పెరిమెంట్ చేశారు. అప్పుడు అక్కడ వాళ్ళకు ఒక స్పైన్ చీలింగ్ ఎక్స్పీరియన్స్ జరుగుతుంది. వాళ్ళు ఇన్వైట్ చేసిన దయ్యం అక్కడికి వచ్చేస్తుంది.
お前は誰だ。お前は誰だ。お前は誰だ。お前は誰だ。お前は誰だ。お前は誰だ。お前は誰だ。お前は誰だ。
ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి కమెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in next video.